పాప అది కాదు అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేస్తారో ఐ కోంటింట్ టేబుల్ టు హియర్ ఇట్ సరిగ్గా అది నాదో గాదో నేనైతే అలా మాట్లాడలేదు మాట్లాడలేను పర్ మై నాలెడ్జ్ వరకైతే నేనే మాట్లాడాను అనుకుంటా ఐ హావ్ టు లిజన్ ఇట్ పోలీసులకి మీడియా కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది బట్ అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం బట్ ఇది మీరు అనేది కూడా ఫస్ట్ నన్న పోలీస్ స్టేషన్ అయితే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదు గడిచవాడు అంటారు మీ భార్య మీ మీ ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు ఇప్పుడు కాదండి షీ డూయింగ్ ఇట్ ఫ్రమ్ లాస్ట్ 4 ఇయర్స్ నేను కోసం ఎలిగేషన్స్ కి రీజన్ ఏ ఉంటుంది సర్ కచ్చ సాధింపండి ఎలిగేషన్స్ రీజన్ ఉంటుంది డబుల్ డిమాండ్ చేస్తుందని మీరు ఇప్పుడు రీసెంట్ గా రీసెంట్ గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందన్న ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫ్యామిలీ గవర్నమెంట్ సం దే కాల్డ్ అస్ ఫర్ అ కౌన్సిలింగ్ ఆ కౌన్సిలింగ్ లో నన్ను అడగడం జరిగింది మీకు ఏమైనా ఆమె మీద పగ ఉందా కలుస్తారా నేను కలుస్తానని చెప్పాను అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది నాకు మూడు కోట్లు ఇస్తే నేను ఆయన వదిలేస్తాను ఆయన నచ్చిన సినిమాలు చేసుకోవాలి లేకపోతే ఒక్క సినిమా కూడా చేయమును నేను మీడియాకి వెళ్తాను అతను పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ డిపార్ట్మెంట్ లో ఆవిడ మాట్లాడినట్టు మీరు ఎంక్వైరీ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి వాళ్ళు కలపడానికి పిలిచారు వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమండి మీరు కోర్టులో చూసుకోండి పోలీస్ స్టేషన్ లో దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మాట్లాడిన నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను క్యాన్ దిశ పోలీస్ బి ఇన్ఫ్లన్స్ దిశ అంటే అభియోగం అంటే చెప్పేది అంతా అడగండి మీరు వాళ్ళని అడగండి మీకు డబ్బులు ఇచ్చారా ఇన్ఫ్లుయన్స్ చేశారని అడగండి సార్ వితౌట్ మై నోటీస్ నన్ను కి కూడా పెళ్ళకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది ఇన్ఫుయన్స్ చేస్తే అక్కడ జరుగుతుందా నన్ను పోలీస్ స్టేషన్ కూడా పెళ్ళ నేను హైదరాబాద్ షూటింగ్ లో ఉన్నాను సడన్ గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా డైరెక్ట్ గా అరెస్ట్ అని నాకు పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అడిగితే దిశ రూల్ అండి అన్నారు ఐ డోంట్ నో దిశ మరి రూల్ మీ ఇద్దరు మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది ఎందుకంటే మీరు ఆల్రెడీ లవ్ మ్యారేజ్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అని నక్షత్రం జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం కొడుతున్న కారణం ఉంటుంది అదే చెప్తున్నాను ఫైలో ఇప్పుడు ఒక భర్తని ఎవరు వీధి చేయడానికి ఎవరు డిసైడ్ అవరు సో దట్ మీరు ఎందుకు అనుకుంటున్నారు మీ ఆస్పెక్ట్ లోనే ఈ వీధి ఫోర్ ఇయర్స్ బ్యాక్ విడిపోయావాడిని ఫోర్ ఇయర్స్ విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతను అన్పాపులర్ చేస్తాను అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను ఇది డైరెక్ట్ గా దిశ స్టేషన్ లో ఏసీపీ ముందు సిఏ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు ఆ తర్వాత ఉమెన్ వేర్ ఈ ఫోర్ ఇయర్స్ నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంటే మీరు మ్యారేజ్ కి ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసు ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే ఆమె ఆడిషన్ కాదండి ఆమె ఆమె నేను పరిచయం ఒక ముందు మీరు నన్ను మీరు నన్ను అడుగుతున్నారు నేను రిప్లై మాట్లాడు ఏదో ఏం అడిగారండి సారీ సినిమా గురించి అడిగారు నేను నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశాను అండి రాణి గారు బంగ్లా అని ఫస్ట్ మూవీ రష్మి హీరోయిన్ ఆ సినిమా చేశాను నేను ఆవిడ నాకు కనీసం పరిశ్రమకు ముందు ఆవిడ రెండు సినిమాలు చేశాను రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలు ఆవిడ యాక్ట్ చేసింది ఆల్రెడీ షీఈస్ అన్ యాక్ట్రెస్ అండ్ నేను యాక్ట్రస్ అవడం కూడా రీజన్ ఆవిడ నేను నా మానన్న నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను షీ లవ్డ్ మీ నాకు జాబ్ లేదు మా ఇంట్లో వాళ్ళు పెళ్ళి చేయనున్నారు దే ఫోర్స్ డెస్ వచ్చారు నేను ఏదో చిన్న చిత్తగా బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని కష్టపడి రాసుకున్నాను గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో ఈమె ఫ్యాంటసీస్ వరకు సినిమాలు టిక్ టాక్స్ రా చెయ్యు ఆమె ప్రొఫైల్స్ చూడండి మీరే రోజుగా ఒక నాలుగు డ్యాన్స్ వీడియోలు చేస్తారు ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి మీరు అడిగిన క్వశ్చన్ సమాధానం చెప్పారు మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి వెన్షిస్ టు మూవ్ టు దుబాయ్ అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వర్క్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా

అప్పుడు వస్తాయి క్వశ్చన్స్ ఈ మాట నీకు నాలుగేళ్ళ నుంచి ఎందుకు గుర్తు రాలేదు అని అడుగుతాను నేను ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని కూడా అదే అడుగుతాను వై దిస్ ఈ సిచ్యువేషన్ ఫోర్ ఇయర్స్ నుంచి ఎందుకు రాలేదు ఇప్పుడు అమ్మాయి ఏందంటున్నారు నేను అదే చెప్తాను ఎంత లేదు మీడియా నిన్న కూడా ఉంటారు లాస్ట్ వీక్ వచ్చిన ఉంటారు రేపు వచ్చిన ఉంటారు నెక్స్ట్ వీక్ వచ్చిన ఉంటారు దిస్ ఇస్ అన్ ఆఫీస్ వస్తుంటారండి ఎవరో ఒకరు వస్తుంటారు ఒక సైడ్ క్యారెక్టర్ కోసం వస్తారు సినిమా కోసం వస్తారు దీనికోసం నేను అడుగుతుంది ఏంటంటే నా ఆఫీస్ మొత్తం సీసీ కెమెరా ఉన్నాయి ఎప్పుడు వచ్చారు అనేది నేను చూపిస్తాను ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి ఐ విల్ ప్రూవ్ దాను నేను వచ్చి గంట అవుతుంది అంటే గంట అంటే మీరు రాకంట ముందు నేను మీరు వచ్చేసరికి జిమ్ కాస్ట్యూమ్ లో ఉన్నాను పక్కనే నా జిమ్ వెళ్తే జిమ్ కి సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది జిమ్ లో ఉన్నానా లేదో తెలుస్తుంది ఇది త్రీ మంత్స్ అయిందని తీసుకో ఇది త్రీ మంత్స్ అయింది తీసుకొని ఫిబ్రవరి ఎయిటీన్త్ సెప్టెంబర్ రోజు ఆఫీస్ ఓపెన్ చేశాను ఎయిటీన్త్ వచ్చాను చెప్తుంది పెళ్లి చేసుకున్నారని ఎవరు పెళ్లి చేసుకున్నారు లేదండి ఇట్స్ కంప్లీట్ ఫాల్స్ థింగ్